అందరికీ దండాలు. మా Mood Of Andhra ఛానల్ను Subscribe చేసుకోవాలని కోరుకుంటాండా. అబ్బా, ఈ tiruvuru ఎమ్మెల్యేతో మేము భరించలేమురా స్వామి అంటాండారు. ఎవరు? tdp కార్యకర్తలు, నాయకులు. ఆ tiruvuru ఎమ్మెల్యే ఏం చేస్తాడాడు? రోజు ఏదో ఒకటి వివాదం తెచ్చానే ఉండాడు. మొన్నటికి మొన్న పాపము ఆ విఆర్ఓ ఒక ఆమె ఇతని వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్యాయత్నం చేసిందంట. వాళ్ళ భర్త సర్పంచు, అతన్ని గుడ్డలు కూడా తీసుకొడతా అన్నాడు. అందరి ముందర ఎట్లుంటుంది? ఏ మనిషికైనా బతకాలనిపించదా? ఎవరికి అనిపించదు. ఆత్మాభిమానం కంటే ఎక్కువైన ఇది ఏదన్నా ఉందా ఒక మనిషికి? అయినా ఏం ఏం రోగమైంది ఇతనికి? ఇట్నే ఉంటుంది. కొలకపూడి లాంటి వాళ్ళు అయితే తీసుకొచ్చి ఆ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిరి. అప్పుడే tdp కార్యకర్తలు, నాయకులు అన్నారు, వద్దు స్వామి, ఇప్పుడు పద్ధతే బాగాలేదు, మాట్లాడే తీరు కూడా ఏం బాగాలేదు, ఎట్లంటే అట్లా అంటున్నాడు, ఇటైతే కొంప మునుగుతాది అన్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి నెత్తి నోరు కొట్టుకొని చెప్తే ఇల్లే ఆయన, ఏ లేదులే ఇతను కొత్త కదా, కొంత చూసుకోండి మండి బాగా సూచిస్తున్నట్టు అని వాళ్ళకి కార్యకర్తలకు నాయకులకు చెప్తే సర్లే సార్ అన్నారు. ఏం చేస్తారు మరి? సరే, ఏదో tdp మీద అభిమానంతోనో ఒక సునామీ వచ్చింది కదా, కూటమి సునామీ, దాంట్లో ఈ కొలికపూడి కూడా గెలిచినాడు. గెలుచనే ఏం చేసినాడు? తన బుద్ధిని చూపించినాడు. పాపం ఆ వైసీపీ ప్రజాప్రతినిధి ఎవరో వాళ్ళ కొంప మీదకి బాయ పోయి ఆమెను తనే కూల్చడం మొదలు పెట్టా. పోలీసు వాళ్ళు అధికారులు పోయి అడ్డుకున్నారు మళ్ళీ లాస్ట్కు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిచి, ఏ నీకేం బుద్ధి ఉందా లేదా, పోలీసు వాళ్ళు లేదంటే అధికారులు చేయాల్సిన పని నువ్వేంది చేసేది, చట్టాన్ని చేతులకి తీసుకోవాకు అని అరిచినట్టు పేపర్లో వచ్చింది. అది మళ్ళీ ఆయప్ప చాలా మాటలు మాట్లాడినానులే, అయినా కూడా వీళ్ళు ఏం చేయలేకుండా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరు ఏం చేయలే. లాస్ట్కు నిన్న కాదు అని అందరూ ఆ మంగళగిరిలో అనుకుంటా tdp ఆఫీస్ ఉంటుంది, ఆడికి పోయి ఆయన అధ్యక్షుడు ఉన్నాడు కదా, ఎవరో శ్రీనివాస ఎవరు ఉన్నారు కదా, ఆ యొక్క దగ్గర పోయి ఇదో ఈ శ్రీనివాసు ఉంటే మాత్రము తిరువూరులో tdp సర్వనాశనం, ఆ యప్పకు బదులుగా ఎవరినైనా ఇన్ఛార్జిని పెట్టండి, లేకపోతే మేమందరం కూడా మా దారి మేము చూసుకుంటామని హెచ్చరించినారంట. అయినా ఇంటాడా ఏమన్నా? మళ్ళీ నిన్న ఫేస్బుక్లో ఒక ఫోటో ఒక పోస్ట్ పెట్టినాడు కొలికపూడి, అగ్నిపర్వతము చాలా ప్రశాంతంగా ఉంటుందంట, అదేందో బద్దలయ్యే ముందు ఏదో అన్నాడు బా ఆయన, ఇప్పుడు అగ్నిపర్వతం మాదిరి ఉండాలంట ఆయన. త్వరలో బద్దలవుతాడంట. ఏం కొంప మూస్తాడో ఏమో. అది ఆ లావా బయటకు వచ్చే స్మాష్ అయ్యేది మాత్రం tdp వాళ్ళే, ఇందులో అనుమానంలే. చూడాలి ఏమవుతుందో మరి.